Hello everyone, welcome to Lakshmi talks YouTube channel. ఈరోజు నేను మాల్గుడి కథలు నుంచి పులి పంజా స్టోరీ చెప్పబోతున్నాను. మనిషి రక్తం రుచి మరిగిన ఆ పులి జీవితం ఎట్టకేలకు అంతమొందింది. పులి శవాన్ని కింద పడుకోబెట్టిన ఆ వ్యక్తులే ఆ రోజు హీరోలు. వాళ్లకు పూలమాలలు వేశారు. అతి ఎత్తైన ఎడ్లబండి మీద కూర్చోబెట్టారు. దాని వెనకే మరో ఎద్దుబండిపై వారి విజయ పతాక అంటే ఆ పులి పడి ఉంది. దాని పెద్ద శరీరం బండినంతా కప్పేసింది. తోక రోడ్డు మీద దుమ్మును తాకుతోంది. గ్రామం గ్రామం తన రోజువారీ పనులన్నీ వదులుకొని తరలివచ్చింది. మగవాళ్ళు, స్త్రీలు, పిల్లలు ప్రధాన రహదారిలో ఊరేగింపులా వచ్చి పులి గురించే ముచ్చటించుకుంటున్నారు. దాదాపు 5 ఏళ్లుగా మెంపి అడవుల్లోని ఆ పులి భయంతో వాళ్ల జీవితం దుర్భరం అయింది. మేమందరం గుంపుతో పాటు ప్రయాణిస్తూ అత్యంత విభ్రాంతితో పులిని చూస్తున్నాం. ఇంతలో మా వెనుక నుంచి మాటకారి కంఠం వినిపించింది. ఆహా, దిగ్భ్రాంతిగా చూస్తున్నారా? ఇక ఆ పులి కళేబరాన్ని చూడ్డం అయిపోయుంటే ఇలా వచ్చి నా మాటలు వినండి. జనమంతా మా ముందు నుంచి ముందుకు వెళ్ళాక అతను వేప చెట్టు కింద ఒక పెద్ద బండరాయి మీద మమ్మల్ని కూర్చోబెట్టాడు. తర్వాత తన కథ చెప్పడం ఆరంభించాడు. నేనొకసారి మెంపీ ప్రాంతంలోకెళ్ళా. విసిరివేసినట్టున్న గ్రామం కుప్పల్లో క్యాంపు చేస్తున్నాను. అలాంటి అనామకమైన ప్రాంతంలో నేనేం చేస్తున్నానని మీరు అడగవచ్చు. చెప్తా వినండి. నేను ఒక ఎరువుల సంస్థ ప్రతినిధిగా పనిచేస్తున్నానని మీకు గుర్తుండే ఉంటుంది. ఆ ఉద్యోగం నా జీవితంలోకెల్లా దుర్భరమైంది. నెలలో 25 రోజులు నేను దేశం నలుమూలలా తిరిగి ఎరువును అమ్ముకోవాలి. ఇలాంటి ప్రయాణంలోనే నేను కొప్పల్ వచ్చాను. అది ఒక గ్రామం అని కూడా అనలేం. ఓ 40 ఇళ్ళు, 2 వీధులు, చుట్టూ అడవి. ఆ ఊరు మురిగ్గా, నిస్పృహ కలిగించేలా ఉంది. మా సంస్థ తమ ఎరువుల అమ్మకానికి ఇలాంటి చోటును ఎందుకు ఎన్నుకుందో నాకైతే అర్థం కాలేదు. ఇది రైలు మార్గంలో లేకపోతే దాని గురించి వాళ్ళకేమీ తెలిసి ఉండేది కాదు. నమ్మశక్యం కాకపోవచ్చు గానీ నిజంగానే ఈ ఊళ్ళో రైల్వే లైను ఉంది. కాకపోతే ఎక్కువ భాగం రైళ్లు ఇక్కడ ఆగవనుకోండి. ఈ ఊరి ప్రధాన జీవిత కేంద్రం రైల్వే స్టేషనే. దీనిలో ఒక నీలి దుస్తుల పోర్టర్, ఆకుపచ్చ తలపాగా పెట్టుకున్న చిక్కిపోయిన ముసలి స్టేషన్ మాస్టర్ ఉండేవారు. అతని చంకల్లో ఎప్పుడూ ఎరుపు, ఆకుపచ్చని జెండాలుంటాయి. ఇక స్టేషన్ గురించి చెప్తానుండండి. అది ఒక నిర్మాణం కాదు. అదొక రైలు బోగి. దాని జీవితం అయిపోయింది. చక్రాలు పోయాయి. రైల్వే లైన్ల పక్కన పని లేకుండా నిల్చుంది. దానికి ఒకటో రెండో కిటికీలున్నాయి. స్టేషన్ మాస్టర్ వాటి నుంచే ఎప్పుడైనా పొరపాటున ఆ అడవి నుంచి వచ్చే వాళ్లకు టిక్కెట్ అమ్ముతూ ఉంటాడు. దాని ప్రవేశద్వారంగా ఒక చిక్కని దట్టని తీగె ఉండేది.
ఆయువు చెల్లిన రైలు బోగీకి ఇంతకంటే మంచి ఉపయోగం ఊహించడం కష్టం. నవంబరు నెలలో ఒక రోజున రైలు నన్ను ఇక్కడ దించి వెళ్ళిపోయింది. జెండాలు చంకలో పెట్టుకున్న స్టేషన్ మాస్టర్ నన్ను చూసి మహానందపడిపోయాడు. అక్కడికి ఎంత తక్కువ మంది వస్తారంటే ఒక కొత్త ముఖం చూసేసరికి అతను మురిసిపోయాడు. వెంటనే నన్ను ఓ గృహస్థులా ఆహ్వానించి ఆ బోగీలోకి తీసుకువెళ్ళి స్టూలు మీద కూర్చోబెట్టాడు. ఉండండుండండి, ఈ కాయితాలు ఒక్క క్షణంలో తీసేస్తాను అన్నాడు. అంటూ గోధుమ రంగులో ఉన్న కాయితాల్ని పక్కకు తోశాడు. తర్వాత స్టేషన్ని మూసేసి నన్ను తన ఇంటికి తీసుకువెళ్ళాడు. ఒక గది, ఒక వంటగది, పెరడు ఉన్న తన చిన్న ఇంటికి తీసుకువెళ్ళాడు. అతను ఆ ఇంట్లో భార్య, ఏడుగురు పిల్లలతో నివసిస్తున్నాడు. నాకు భోజనం పెట్టాడు. నేను బట్టలు మార్చుకున్నాను. అక్కడి నుంచి లోపలికి ఒక మైలున్న గ్రామానికి నన్ను పోర్టర్ని తోడిచ్చి పంపాడు. నేనక్కడ ఉన్న 40 ఇళ్లలోని రైతులను పిలిపించి గ్రామాధికారి ఇంటి అరుగు మీద నుంచుని నా అమ్మకం ప్రసంగం చేశాను. వాళ్ళు ఓపిగ్గా నా మాటలు విని నేనిచ్చిన నమూనా తీసుకొని మళ్ళీ వివరంగా దాని వినియోగం గురించి తెలుసుకొని ఎరువుల వినియోగం గురించి నా పరిజ్ఞానం మీద వ్యంగ్యంగా మాట్లాడుకుంటూ తమ పనుల మీద వెళ్ళిపోయారు. నేను నా వస్తువులన్నీ సర్దుకొని నా ప్రసంగం నా చెవుల్లో రింగుమంటూ ఉండగా సాయంత్రానికి స్టేషన్ మాస్టర్ ఇంటికి బయలుదేరాను. ఇప్పుడు కనీసం ఓ రెండు రైళ్లయినా అటువేపు వస్తున్నప్పటికీ అవేవీ ఈ ఊళ్ళో ఆగవు. మళ్ళీ నేను వెళ్ళగలిగింది తర్వాతి ఉదయం 5:30 రైలుకే. రాత్రి భోజనం తర్వాత ఇక నేను అక్కడి నుంచి బయలుదేరడం మంచిదని అనిపించింది. నేనక్కడే ఉంటే వాళ్లకు చాలా అసౌకర్యంగా ఉంటుంది. వాళ్ళు పడకలు పరుచుకోవడానికి వేచి చూస్తున్నారు. నా రైలు వచ్చేవరకు ప్లాట్ఫాం మీద పడుకుంటానని అతనికి చెప్పాను. వద్దు వద్దు, ఈ ప్రాంతం మంచిది కాదు. మీ ఊరిలా కాదు. ఎక్కడ చూసినా పులులే అన్నాడు స్టేషన్ మాస్టర్. నా మీద దయతో ప్లాట్ఫాం మీద కాక స్టేషన్ లోపల పడుకోమని ఆయన చెప్పాడు. ఆ స్టేషన్ అనబడే కంపార్ట్మెంట్లో ఒక భారీ బల్ల, ఒక కుర్చీ, ఒక స్టూలు ఉంటాయి. వాటన్నింటినీ పక్కకు తోసి నేను కాస్త చోటు సంపాదించాను. కనీసం 8 గంటలు నేనిక్కడ గడపాలి. కింద పడుకున్నాను. నా చుట్టూ ఆ నిశ్శబ్ద రేయిలో అనేక రకాల ప్రాణుల శబ్దాలు, చెట్లు, పొదల కలకలం వినిపిస్తున్నాయి. క్రమంగా చాలా వేడెక్కింది వాతావరణం. నాకు నిద్ర పట్టలేదు. మళ్ళీ లేచి గాలిని లోనికి రానివ్వడం కోసం తలుపు కొద్దిగా తెరిచి కుర్చీని తలుపుకు అడ్డంగా పెట్టి తిరిగి నా పడక వద్దకు వచ్చాను. నేను నిద్రపోయాను. కలగన్నాను. కలలో నేను ఒక కొండ మీద నుంచుని వెన్నెల కాంతిలో కింద ఉన్న లోయలోకి చూస్తున్నాను. సుదూరంగా వాలుగా ఉన్న ప్రాంతంలో పిల్లి వంటి ప్రాణుల వరస నెమ్మదిగా నడుస్తుంది. వాటి నడక సౌందర్యం చూసి నేను ముగ్ధుడినయ్యాను. నేను ఆ దృశ్యంలో ఎంతగా లీనమయ్యానంటే ఆ వరస మెల్లిగా నడుస్తూ నాకు వెనగ్గా ఉన్న బాటలోకే వచ్చిందని గమనించలేదు. తల తిప్పి చూశాను. అవి పిల్లి వంటి ప్రాణులు కావని, ప్రౌఢ వయసులో ఉన్న పులులని గుర్తించాను. నాకు ఆశ్రయం ఇవ్వగల ఏకైక స్థలం స్టేషన్ మాస్టర్ గదిలోకి గెంతాను. సరిగ్గా ఇక్కడే నాకు మెలకువ వచ్చింది. ఎందుకంటే నా కుర్చీకి అడ్డుగా పెట్టిన కుర్చీ ఎగురుకుంటూ నా మీద వచ్చి పడింది. నేను కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా పులి లోపలికి వస్తోంది. నాకది అయోమయావస్థ. నా కల ఇంకా కొనసాగుతోందా? లేక నేను నిద్రలేచానా అన్నది నాకు అర్థం కావడం లేదు. ముందు నా మిత్రుడు స్టేషన్ మాస్టరే లోపలికి వస్తున్నాడనుకున్నా. కానీ నా కల అప్పటికే నా మనసును సిద్ధం చేసింది. లోపలికి వస్తున్నది స్పష్టంగా కనిపిస్తోంది. నక్షత్రాల వెలుగులో ఉన్న ఆకాశం కింద తోక ఊపుతూ, గర్జిస్తూ, అన్నిటికంటే ముఖ్యంగా భయంకరమైన ఆ కళ్ళు చీకట్లో మెరుస్తుండగా అది లోపలికి వస్తోంది. ఇక మా ఎరువుల సంస్థ రేపట్నుంచి నా ఉపన్యాసాలు లేకుండానే పని నడుపుకోవలసిన సమయం ఆసన్నమైందని అర్థమైంది. కుర్చీ పడ్డ శబ్దానికి పులి కూడా గాబరా పడ్డట్టుంది. తటపటాయిస్తూ నుంచుంది. ఒక మూలగా ఉన్న నన్ను చూసి అది. నా భోజనం సిద్ధంగా ఉందిలే కానీ ఇంతకూ ఆ శబ్దమేమిటో ముందు తెలుసుకోవాలి అనుకుంటున్నట్టుంది. ఎందుకనోగాని క్రూర జంతువులు మనుషులకు పెద్దగా భయపడవుగాని కుర్చీలకు, బల్లలకు భయపడతాయి. అందుకే సర్కస్లో అన్ని జంతువులను ఒక్క కుర్చీతో నియంత్రిస్తూ ఉండడం నేను చూశాను. దేవుడు ఇలాంటి సందర్భాల్లో ఆత్మరక్షణ చేసుకునేందుకే మనకు ఇలాంటి ఆలోచనలు కల్పిస్తాడు. పులి అలా నించుని నాకేసి, కుర్చీకేసి చూస్తుండగా నేను రెండు చేతులూ చాచి టేబుల్ ను, స్టూల్ ను నా శక్తి కొద్దీ దగ్గరకు లాక్కున్నాను. వెనక్కి ఆనుకుని టేబుల్ మధ్యలో కూర్చున్నాను. నాకు రెండో వైపు స్టూలుంది. నేను టేబుల్ ని లాగినప్పుడు దాని మీదున్న వస్తువులు కిందపడ్డాయి. అవి ఒక టేబుల్ దీపం, పొడుగాటి కత్తి, పిన్నులు. నా ఆశ్రయం నుంచి నేను పులికేసి తొంగి చూస్తున్నాను. హఠాత్తుగా తన ఆహారం తనకు అంత దూరంలో ఉండడం బాగాలేదనుకుంది. అందుకని జాగ్రత్తగా రెండడుగులు ముందుకు వేసింది, గొంతులో రకరకాల ధ్వనులు చేస్తూ. ఆ ధ్వనులకు ఆ బుజ్జి రైల్వే స్టేషన్ కదిలిపోయింది. నా అంతం దగ్గర పడుతోంది. నన్ను పెళ్లి చేసుకునే ఖర్మ పట్టిన ఆ స్త్రీని తలుచుకుని జాలిపడ్డాను. నేను కుర్చీని పైకెత్తి డాలులా పట్టుకున్నాను. పులి తటపటాయించి ఓ అడుగు వెనక్కి వేసింది. మళ్ళీ కాసేపు ఒకరి కదలికలను మరొకరం ఆసక్తిగా పరిశీలిస్తూ నుంచున్నాం. నేను ఊపిరి తీసుకోవడం మానేశాను. పులి తోకను ఊపుతూ నుంచుంది. ఆ తోక గోడకు కొట్టుకుని దభీమని శబ్దం చేస్తోంది. హఠాత్తుగా అది కిందికి వంగింది. కళ్ళు నా మీద నుంచి తిప్పలేదు. గోళ్లతో నేలను గీచింది. నాకోసమే దాన్ని సానబెడుతోందనుకున్నాను. ఆ చిన్ని కంపార్ట్మెంటులో అప్పుడే జూ వాసనలు వస్తున్నాయి. నాకు జ్వరం వచ్చినట్టుంది. పులి తన ముందు గోళ్లతో నేలను గీస్తోంది. ప్రపంచంలో అంతకంటే భయంకరమైన శబ్దం మరొకటి ఉండదేమో! ఒక్కసారిగా పులి లేచి మొత్తం బరువును అక్కడి ఫర్నిచర్ మీద వేస్తూ దుమికింది. ఇక నేను తుత్తునియలు అయిపోతాననే అనుకున్నాను. కానీ అదృష్టవశాత్తు మన రైల్వేలు తమ ఫర్నిచర్ కోసం అత్యంత ప్రామాణికమైన చెక్కనే ఎన్నుకుంటాయి. అదే నన్ను రక్షించింది. పులి టేబుల్ మీద ఎక్కి తమ పంజాను కిందికి వేలాడదీయడం తప్ప ఏమీ చేయలేకపోయింది. అలాగే నన్ను పంజాతో కొట్టడానికి ప్రయత్నించింది. కానీ నేను కుర్చీతో, స్టూలుతో దాన్ని అదిలించసాగాను. దాని బరువుకు టేబుల్ గజగజలాడుతోంది. నాకు అది మీద పడినట్టే ఉంది. దాని ఊపిరి తగులుతోంది. టేబుల్ మీద పూర్తిగా ఆక్రమించుకుని నా దిశగా పంజా విసురుతోంది. నన్ను కొంచెం కొంచెంగా నంచుకుని తినగలిగి ఉండేది. అయితే నేను సరిగ్గా మధ్యలో కూర్చోవడం వల్ల దానికి అందడం లేదు. అది భయంకరమైన శబ్దాలు చేయసాగింది. అది కనుక టేబుల్ దిగి కూర్చొని ఒక పక్కకు పడేస్తే నన్ను పట్టుకొని ఉండగలిగేది. కానీ ఎందుకో కుర్చీని చూసి భయపడుతున్నట్టు అనిపించింది. దాన్నుంచి దూరంగా ఉండేందుకే నిశ్చయించుకుంది. ఈ యుద్ధం కాసేపు జరిగింది. ఎంతసేపన్నది నేను చెప్పలేను. ఎందుకంటే నా మటుకు నాకు కాలం ఆగిపోయినట్టుంది. పులి టేబుల్ మీద నుంచి దిగి అందులోంచేదైనా సందు దొరుకుతుందేమోనని చూస్తోంది. నేను కుర్చీని శబ్దం అయ్యేటట్టుగా కదిలించి చూశాను. కానీ ఇప్పుడు దానికి కుర్చీ భయం పోయింది. దాన్ని అలా కొట్టి చూసింది. దాన్నుంచి భయం లేదని అర్థమైంది. అది గ్రహించడంతో కుర్చీని పక్కకు ఎత్తేయబోయింది. కానీ నేను అంతకంటే వేగంగా కుర్చీని నా దగ్గరికి లాక్కొని టేబుల్ మధ్యకు దాన్ని నెట్టాను. మరోవైపు నుంచి స్టూలు నన్ను కాపాడుతోంది. మొత్తం మీద నా అవయవాలన్నీ ఫర్నిచర్ కాళ్లే అయి కూర్చున్నాను. పులి నా ముందు కూర్చొని వీణ్ణి ఎలా పట్టాలా అని ఆలోచిస్తోంది. ఇప్పుడు కుర్చీ, టేబుల్, స్టూల్ నా చుట్టూ చేరి నన్ను తమ గుండెకాయలా కాపాడుతున్నాయి. అవి పులి వేషాలన్నింటినీ తిప్పికొట్టగలవు. పులి నా ఏర్పాట్లను ఆసక్తిగా చూసింది. తర్వాత ఒక చిన్న సందు కనిపెట్టి దానిలో తన పంజా విసిరింది.
దాని ముందు కాళ్ళు నా ముఖం ముందు వేలాడుతున్నాయి. అది చూడగానే నాకు చాలా కోపం వచ్చింది. దాడి అంతా పులి ఇష్టం వచ్చినట్టే ఎందుకు జరగాలి? నాకు కోపం పెరిగింది. స్టేషన్ మాస్టర్ టేబుల్ మీద ఉన్న కత్తి ఇప్పుడు కనిపించింది. దాన్ని తీసి పులి ముందు కాళ్లలోకి గుచ్చాను. అది నొప్పితో వెనక్కి వెళ్ళింది. వెంటనే ఎగిరి ఎంత వీరవిహారం చేసిందంటే నా చుట్టూ ఉన్న ఏర్పాట్లన్నీ కూలిపోయేవే. కానీ దాని ప్రయత్నం ఫలించలేదు. మళ్ళీ పులి తన ముందు కాలు ముందుకు పెట్టింది. నేను వెంటనే నా కత్తితో దాని పంజాను తెగ్గొట్టాను. అలా అది మరో 3 సార్లు వచ్చింది. 3 గోళ్లు నేను కోసేశాను. అదెంత రక్తదాహంతో ఉందో నేను అంతే రక్తదాహంతో ఉన్నాను. బంగారు తాపడం వేసిన ఆ పులిగోళ్లు నా ముగ్గురు కూతుళ్ల మెడల్లోనూ వేలాడుతున్నాయి. కావాలంటే ఎప్పుడైనా వచ్చి చూడండి. మరుసటి రోజు ఉదయం స్టేషన్ మాస్టర్, పోర్టరు అమాయకంగా లోపలికి వచ్చారు. వాళ్ళు రాగానే పులి నన్ను వదిలి వాళ్ళకేసి తిరిగింది. ఇద్దరూ గాలివేగంతో పరిగెట్టారు. స్టేషన్ మాస్టర్ ఎగురుతున్నట్టే తన ఇంట్లోకి వెళ్ళి తలుపులు వేసుకున్నాడు. పోర్టర్ చెట్టెక్కడం మొదలుపెట్టాడు. పులి దాదాపు సగం వరకు అతని వెంటనే ఎక్కింది. ఇద్దరూ ఆగి ఒకరికేసి ఒకరు ఉరిమి చూస్తూ ఉన్నారు. అలా సాయంత్రం 5:30 గంటలకు గూడ్సు బండి వచ్చేవరకు ఇలాగే ఉన్నారు. రైలు నిట్టూరుస్తూ, విజిల్ వేస్తూ, రొప్పుకుంటూ నిలబడింది కాసేపు. చివరికి పులి తనంతట తానే చెట్టు దిగి అడవిలోకి పారిపోయింది. ఆ తర్వాత ఎప్పుడూ ఆ పులి ఊళ్ళోకి రాలేదు. దాని ఘనకార్యాల గురించి సమాచారం మాత్రం వస్తూనే ఉండేది. తర్వాత నేను కూడా దాన్ని ఎప్పుడూ చూడలేదు. ఇదో కొన్ని నిమిషాల క్రితం ఎడ్లబండిలో చూసేంత వరకు. దాని కుడికాలి మీద 3 వేళ్లు గోళ్లు లేనందువల్ల వెంటనే గుర్తుపట్టాను. తీరిగ్గా తుపాకులు చేతపట్టి తమకు అనుకూలమైన సమయంలో పులిని కలుసుకున్న ఈ మనుషులను నువ్వేదో తెగ పొగిడేస్తుంటే, అదే జంతువును ఒంటరిగా నిరాయుధంగా ఎదుర్కొన్న నా గొప్పతనం కూడా నీకు తెలియాలని ఈ కథంతా చెప్పాను. అలా ఆ మాటకారి తన కథ చెప్పి వెళ్ళాక తమ కీర్తి పతాక అయిన ఆ పులిని ప్రజాబాహుళ్యం చూసేందుకు వీలుగా ఉంచిన ప్రదేశానికి వెళ్ళాం. అక్కడి ప్రజలంతా ఆ వేటగాళ్లను హీరోల్లా కొలుస్తున్నారు. అందరూ లారీ రాక కోసం ఎదురుచూస్తున్నారు. మేము గుంపును తోసుకుంటూ వెళ్ళి పులి కుడికాలును చూపెట్టమని అడిగాం. ఎవరో లాంతరును కిందికి దించి చూపారు. అక్కడ నిజంగానే 3 గోళ్లు లేవు. ఒక నల్లటి గాయం మచ్చ కూడా ఉంది.
ఈ గాయం చేసిన వ్యక్తి నిజంగా కత్తిని సుత్తిలాగా వాడి పొడిచి ఉండాలి. మేము ఈ దెబ్బ గురించి అడిగాం. దానికి వేటగాళ్ళు ఇలా సమాధానమిచ్చారు. ఎలా జరిగిందో చెప్పలేం. అప్పుడప్పుడు ఇలాంటివి చూస్తూ ఉంటాం. కొందరు గిరిజన తెగలవారు పులిపిల్ల ఎదురైతే గుర్తుకోసంలా గోళ్లు కత్తిరించి వదిలిపెడతారని చెప్పుకుంటూ ఉంటారు. పులిపిల్లలను సాధారణంగా వాళ్ళు చంపరు.
ఫ్రెండ్స్, మరిన్ని కథల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. Thank you for listening.